అందరికీ నమస్కారము. proddatur స్పెషల్కి స్వాగతం స్వాగతం. చాలా రోజుల తర్వాత కొత్త స్టాక్ అయితే మీ ముందుకు వచ్చానండి. చీరలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఈ చీరలు 9వ నెల రావాల్సి ఉంది, కానీ ఒక నెల లేటుగా వచ్చాయి. కానీ collection అయితే చాలా చాలా బాగుందండి. మీరే చూస్తారు కదా, మీకు ఫుల్ వీడియోలో మీకు ఇప్పుడు నేను చీరలన్నీ చూపిస్తాను. ఈ వీడియో చూసే ముందు మీరు లాస్ట్ వరకు చూడండి. ఒక మాట చెప్తున్నాను, ఇది ఇలా నేను చెప్పవలసి వస్తుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మీరు ఫుల్ వీడియో చూసి మీ అభిప్రాయం కూడా చెప్తారని కోరుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, చీరలన్నీ మొత్తం చూసేద్దామా?
ఇది టెంపుల్ బార్డర్ అండి. కింద జరీ బార్డర్ అయితే వచ్చింది. మీకు ఫోటోలో చూపిస్తున్న విధంగా కలర్ కాంబినేషన్ శారీ, బ్లౌజు కింద ఆపోజిట్ బార్డర్ ఏదైతే ఉంటుందో అది వస్తుందన్నమాట. క్లాత్ అయితే చాలా బాగుంది, డిజైన్ కూడా బాగుందండి. ఇందులో మొత్తము 8 కలర్లు అయితే ఉన్నాయి. ఏ కలర్ ఆ కలర్ కాంబినేషన్ అని చెప్పాలి. ఈ కలర్ అయితే సపోటా కలర్కి బ్లాక్ బార్డర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి, ఎవరికైనా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి బిగ్ బార్డర్లో జరీ అలాగే బుటాస్ వచ్చాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇందులో కూడా 8 కలర్లు ఉన్నాయి. కింద బార్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ అదే వచ్చింది. క్లాత్ అయితే భలే ఉందండి, ఫ్యాన్సీగా ఉంది. మనము ఎక్కడికైనా చిన్న చిన్న అకేషన్స్కి వెళ్ళినా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇందులో అన్ని కలర్స్ కూడా బాగున్నాయి. ఇందులో కూడా 8 కలర్లు. ఈ గ్రీన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. రెండు కూడా గ్రీనరీగా చాలా బాగున్నాయి కదా. అందులో వైట్ కూడా ఇంకా అంటే ఇంకా బాగుంది. అన్నిటికంటే హైలైట్ అనిపించింది నాకు. వైట్ అయితే బాగా నచ్చింది. ఫోటోల కలర్ అయితే రాలేదు, యాషే డబల్ ఇచ్చాడు. ఇది ఈ మోడల్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి లైట్ క్రష్ వచ్చి కింద జరీ బార్డర్ వచ్చింది. లుక్ అయితే సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ బాగున్నాయి. బ్లౌజులు అన్నీ కూడా ఆపోజిటే వచ్చాయి. నేను ఇప్పుడు చూపిస్తున్న మోడల్స్లలో 1, 2 సెల్ఫ్ వచ్చాయి. మిగతా అన్నీ కూడా కాంట్రాస్ట్ మీకు బ్లౌజులు, కాంట్రాస్ట్ బార్డర్స్ అయితే వచ్చాయి. ఏ కలర్ ఆ కలర్ అనే చెప్పాలి. ఇక్కడ మీకు పైన ఇక్కత్ డిజైన్ లాగా ఉంటుంది, కానీ ఇక్కత్ టైప్ అయితే కాదు. కింద బార్డర్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా బాగున్నాయి. రేటు కూడా చాలా రీజనబుల్ అండి. అన్నీ కూడా మనకు 600 to 1200 లోపే ఉన్నాయి కాస్ట్ అన్నీ కూడా. sarees డిజైన్ బట్టి మనకు కాస్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి కలంకారీ డిజైను. ఇవి మనకు డిజైన్ ఒకేలాగే అనిపించిన కింద బార్డర్లు బ్లౌజులు చేంజ్ అయిపోతాయి. ఇందులో 6 కలర్లు ఉన్నాయి, కానీ మనకు 4 ఇచ్చారు. సేమ్ అన్నమాట, డబల్ వచ్చింది 2 కలర్లు, అందుకని ఇక్కడ నేను 4 చూపిస్తున్నాను. క్లాత్ ఇది కూడా చాలా బాగుంది, ఫ్యాన్సీ లుక్ ఉంది. నెక్స్ట్ ఇవి బ్లౌజులు ఆపోజిట్ సపరేట్ వచ్చాయి జకార్డ్తో. sarees అన్నీ కూడా మనకు లైన్స్తో వచ్చి ఉన్నాయి.
గ్రీన్కి రెడ్, అలాగే ఇది పింక్కి గ్రీన్ వచ్చిందండి, dark pink. Next snuff colour, అలాగే నావీ బ్లూ కలరు. వీటికి కూడా ఆపోజిట్ బ్లౌజులు వచ్చాయి. ఫ్యాన్సీ ఉందన్నమాట క్లాత్, మెత్తగానే ఉంది, మరీ స్టిఫ్గా అయితే లేదు. కాంబినేషన్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇందులో 6 కలర్లు. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ప్రింటెడ్ అనమాట. ఇది ఫ్యాన్సీ క్లాత్, మెత్తగానే ఉంది. ఇది కూడా ఆపోజిట్ బ్లౌజ్లో వచ్చాయి. ఈ ప్రింట్ మనకి అంత త్వరగా అయితే పోదు శారీకి. ఇక్కడ ఫోటోలో చూపిస్తున్న విధంగా కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. పేస్టల్ కలర్స్ అయితే యాడ్ అయ్యాయి అన్నమాట. కొంచెం డిజైన్ చాలా అంటే చాలా బాగుందండి. ఇందులో 6 కలర్లు మొత్తము. తర్వాత మోడల్ వచ్చేసి ఫ్యాన్సీలోనే మనకు కొంచెం జరీ టచ్ అయింది. బార్డర్ కూడా బాగుంది. వీటికి కూడా ఆపోజిట్ బ్లౌజులు వచ్చాయి. ఈ ప్యాటర్న్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంతవరకు చూసిన వాటిలో మీకు 2 సెట్లు అయితే వచ్చాయి. మిగతావి ఒక్కొక్క సెట్టే ఉన్నాయన్నమాట. ఇందులో అన్నీ కూడా బ్లౌజులు ఆపోజిటే ఉన్నాయి. రాణి పింకు, ఎల్లో, రెడ్, గ్రీను, ఇలా రామా కలర్ పింకు, పింకు, ఎల్లో అన్నీ కూడా బాగున్నాయి. క్లాత్ కూడా కంఫర్ట్గా ఉంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఈ డిజైన్ కలంకారీ డిజైన్ ఉంది, కానీ మీడియం బార్డర్తో వచ్చింది. బార్డర్ అయితే సూపర్గా ఉందండి. వీటికి సెల్ఫ్ బ్లౌజులు అయితే వచ్చాయి. వీటిలో 8 కలర్లు అయితే ఉన్నాయి. 8 8 కలర్స్. పర్పుల్ అయితే చాలా బాగుంది. వీటిలో మనకు బ్లౌజ్ వచ్చేసి సెల్ఫే వస్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్న విధంగా డిజైన్స్, కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి సాఫ్ట్గా ఉందండి ఇది. దీనికి బార్డర్ ఏమీ రాలేదు, క్యాజువల్గా వచ్చింది. ఇందులో మీకు బ్లౌజు, కొంగు ఒకేలాగా ఉంటాయి. శారీ మొత్తం ఇలా రౌండ్స్ అయితే ఉంటుంది, ప్లెయిన్ వచ్చి. ఇక్కడ ఫోటోలో చూపిస్తున్న విధంగా మనకు కొంగు, బ్లౌజు వస్తుంది. మనకు ఫుల్ శారీ అయితే ఇవ్వలేదు. ఇందులో 6 కలర్లు అయితే ఉన్నాయి. ఫస్ట్ది రాయల్ బ్లూ, బ్లాక్, అలాగే నీలం బ్లూ. ఇవి 3 కలర్లు, అవి 3 కలర్లు, మొత్తం 6 కలర్లు ఇందులో. క్లాత్ అయితే చాలా బాగుందండి, క్యాజువల్గా ఉంటుంది ఈ శారీ. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీలోనే వీటికి కూడా బ్లౌజులు ఆపోజిటే వచ్చాయి. అక్కడక్కడ మనకు ఇక్కత్ డిజైన్ స్టైల్లో మనకు బుటాస్ అయితే వచ్చాయి. కింద బార్డరు జరీతో ఉంది. ఇందులో వచ్చేసి 8 కలర్లు అయితే ఉన్నాయి. Pink, yellow, green. Green colour అయితే చాలా అంటే చాలా బాగుందండి.
మీకు చూపిస్తున్నాను కదా ఫోటోలో, ఈ విధంగా అయితే వస్తుంది శారీ. ఇది లాస్ట్ గ్రీను.
చూశారు కదా, చీరలన్నీ నచ్చాయని అనుకుంటున్నాను. collection చాలా బాగుందండి, క్లాత్ బాగుంది, అలాగే మనకు రీజనబుల్ రేట్ కూడా ఉంది. ఇప్పుడు లాస్ట్ వరకు చూడండి అని చెప్పాను కదా, ఏంటి అంటే ఇప్పుడు నేను చాలా సంవత్సరాల నుంచి బిజినెస్ చేస్తున్నాను, ఇంటి దగ్గరే అనమాట, అందరికీ తెలిసిన విషయమే. నాకు ఇలా మీడియా అవేర్నెస్ అయితే గత 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి వచ్చింది. ముందైతే యూట్యూబ్ ఇలా లేదు, జస్ట్ మౌత్ పబ్లిసిటీ మాత్రమే. ఇప్పుడు ఈ వీడియోస్ వల్ల నా బిజినెస్ అయితే గ్రోత్ బాగానే అయింది. వచ్చిన స్టాక్ వచ్చినట్లు అయిపోతూ ఉంది. కాకపోతే collection కొంచెం లేట్ అవుతుంది. collection అంటే మీరు అమౌంట్ ఇస్తారు కదా, సో అది కొంచెం లేట్ అవుతుంది. లేట్ అవడం వల్ల ఏంటంటే మాకు కూడా కొంచెం స్టాక్ తెప్పించుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఈ విషయం నేను ఈ వీడియో ద్వారా ఎప్పుడు నేను ఇలా చేస్తానని అనుకోలేదు, ఎందుకంటే ఆ ఇబ్బందులు ఇంతకుముందు అయితే లేవు. ఇప్పుడు ఏంటంటే రూల్స్ అన్నీ మారిపోయాయి. జిఎస్టీ లేదు అంటున్నారు, కానీ జిఎస్టీ ఉంది, కొంతవరకు ఉంది. కాకపోతే మనకు డైరెక్ట్ సరుకు తెచ్చుకున్నప్పుడు కానీ, లేకపోతే లోకల్లో తెచ్చుకున్నా కానీ, ఎక్కడ తెచ్చుకున్నా కూడా ఇప్పుడు అమౌంట్ అప్పు అయితే ఎవరు ఇవ్వడం లేదు, అందరూ క్యాష్ అనమాట. హోల్సేల్ కావచ్చు, రీటైల్ కావచ్చు, ఏదైనా సరే. మాకు కూడా ఇప్పుడు రూల్స్ అయితే చేంజ్ అయ్యాయి. మాకు ఇప్పుడు ఇంతకుముందు 3 మంత్స్ అయితే ఉండేది, ఇప్పుడైతే క్యాష్ పేమెంట్ ఇస్తేనే స్టాక్ ఇస్తాము, సరుకు ఇస్తాము అంటున్నారు. సో ఇది మీరు దృష్టిలో పెట్టుకొని మీరు చీరలు ఎంత తొందరగా తీసుకెళ్తారో మనకు అమౌంట్ కూడా అంతే ఫాస్ట్గా ఇస్తే ఇంకా మంచి కలెక్షన్స్తో మీ ముందుకైతే వస్తాను. మీకు కూడా తెలిసిన విషయమే ఇది, అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎవరికైనా తప్పుగా అనిపిస్తే తప్పకుండా క్షమించండి. సో ఎందుకంటే ఇలా చెప్పాల్సి వస్తుందని నేనైతే ఎప్పుడు అనుకోలేదు, కాకపోతే చెప్పక తప్పట్లేదు, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే. సో మీకు కనుక sarees నచ్చితే తప్పకుండా షాప్కి వచ్చి షాపింగ్ చేయండి. అలాగే నన్ను దృష్టిలో పెట్టుకొని మన స్టాక్ని, అలాగే మన దగ్గర దొరికే క్లాత్ని దృష్టిలో పెట్టుకొని మీరు నేను చెప్పిన విషయం ఆలోచన చేయండి. Thank you for watching.